పునాది మీద కట్టబడాలి. ఆత్మీయ మందిరము, ఆత్మీయ సౌందర్యము, ఇవన్నీ కూడా. ఆత్మీయ సౌందర్యం ఎప్పుడు వస్తుందంటే మన ఆత్మీయ మేలులు పొందుకోవడానికి మన మందిరాన్ని ఏర్పాటు చేసుకుంటాం కదా, అప్పుడు ఆత్మీయ సౌందర్యము ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దూరం నుంచి చూస్తే వాక్యం కనిపిస్తే అబ్బా మందిరం చాలా పెద్దది బాగుంది, మందిరం లోపలికి వస్తే అన్ని వాక్యాలే, ఆహ్లాదకరంగా ఉంది, మనసుకి ప్రశాంతత కలిగించాలి మందిరంలో. నీ హృదయంలో నీకు ప్రశాంతత ఉండాలంటే ఏముండాలి? వాక్యం ఉండాలి నీ మదిలో. ఇక్కడ చెప్పిన మందిరం కట్టమన్నాడు అని అంటే అందరూ ప్రతి ఒక్కరు పోయి ఒక్కొక్క మందిరం, నేను ఇక్కడున్న మందిరంలో వాళ్ళు పోయి ఇంకొక మందిరం కట్టడం కాదు, అది తప్పు, ఆ ఆలోచన కాదు. నీ ఆత్మీయ మందిరాన్ని కట్టమని దేవుడు. అప్పుడు నిన్ను దేవుడు ఏం చేస్తాడు? వర్ధిల్ల చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీ మందిరంలో అంటే నీ హృదయంలో సంతోషము, సమృద్ధి ఉంటుంది. అదే వర్ధిల్ల చేయటం అంటే. చూద్దాం, ఇంకొక మాట చూద్దాం.